Number three, Dropa stones. China ఇంకా టిబెట్ బార్డర్లో నైన్టీన్ థర్టీ ఎయిట్లో బయన్కర్ ఉల్లా పర్వతాల మధ్యలో షీపూ టై అనే ఒక చైనా ప్రొఫెసర్ అతని టీంతో కలిసి ఇక్కడ కొన్ని సమాధులను గుర్తించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీటిలో ఉన్న అస్థిపంజరాలు నాలుగు ఫీట్ల పొడవు ఉన్నాయి. వాటి తలలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. చీపుటై అతని టీంతో పాటు ఈ పర్వతాల దగ్గర కొన్ని గుహలను గుర్తించాడు. అక్కడ సుమారు ఏడు వందల పదహారు విచిత్రమైన డిస్క్లు కనిపించాయి. వాటిపైన ఎన్నో రాతలు రాయబడి ఉన్నాయి. మొదట్లో ఈ డిస్క్ల గురించి ఎవరూ అంతగా పట్టించుకోలేదు. కానీ డిస్క్ ఫోనోగ్రఫీలో వచ్చిన విషయాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. తొమ్మిది ఇంచుల డయామీటర్ ఉన్న ఈ డిస్క్ల మధ్యలో ఒక రంధ్రం ఉంది. వీటిపై జరిగిన రీసెర్చ్లో ఇవన్నీ దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం నాటివని తెలిసింది. ఈ డిస్క్ల పైన ఉన్న చిత్రలిపిని అధ్యయనం చేసి అనువదించిన తర్వాత ఈ డిస్కులన్నీ కూడా డ్రోపా అనే అద్భుతమైన స్పేస్ క్రాఫ్ట్ యొక్క సమాచారాన్ని తెలుపుతున్నాయని తెలిసింది. అది ఏ విధంగా పర్వతాల మధ్యలో ప్రమాదానికి గురైందనే సమాచారం ఈ డిస్కులపైన క్లియర్గా మెన్షన్ చేయబడింది. చైనా రీసెర్చర్లు ఈ విషయాన్ని గుర్తించిన తర్వాత ఆ డ్రోపా స్పేస్ క్రాఫ్ట్కి గుర్తుగా వీటికి డ్రోపా స్టోన్స్ అనే పేరు పెట్టారు. తర్వాత చాలామంది సైంటిస్టులు వీటిపైన రీసెర్చ్ చేశారు. ముందుగా రష్యా సైంటిస్టులు వీటిపైన రీసెర్చ్ చేయడానికి చైనాని అనుమతి కోరారు. చైనాని రీసెర్చ్ చేయడానికి రిక్వెస్ట్ కూడా చేశారు. దీనితో చైనా రష్యాలోని మాస్కోకి కొన్ని డిస్క్లని పంపించింది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో స్పూత్నిక్ అనే ఒక రష్యన్ మ్యాగజైన్లో సైట్సేవ్ అనే ఒక రష్యన్ సైంటిస్ట్ అతను చేసిన ఒక పరిశోధన గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అందులో కొన్ని డిస్క్లని ఒక టేబుల్ పైన ఉంచాడు. అప్పుడు ఇవి చాలా విచిత్రంగా కనిపించాయి. వాటి మధ్య విద్యుత్ ప్రవహిస్తున్నట్లుగా అనిపించింది. కానీ దీని తర్వాత రీసెర్చ్ని ఆపేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ రోజుకి కూడా వీటిని ఈ ప్రపంచంలోనే ఏ మ్యూజియంలో పెట్టలేదు. అవి కనిపించకుండా పోయాయని చాలామంది చెప్తున్నారు. దీంతో కొంతమంది అసలు ఇవి నిజంగానే ఉన్నాయా లేదా కేవలం కట్టుకథలు మాత్రమేనా అని అనుమానపడుతున్నారు. ఈ డిస్క్లపైన రీసెర్చ్ చేసిన సైట్సివ్ కూడా రహస్యమైన రీతిలో ఎవరికీ కనిపించకుండా పోయాడు. అతని గురించి ఎంత వెతికినా కూడా ఆచూకీ దొరకలేదు. ఈ రోజుకి నిజంగానే ఈ డ్రోపరాళ్లు ఉన్నాయా లేదా అనే విషయం ఇంకా స్పష్టం అవ్వలేదు. ఒకవేళ ఇవి నిజంగా ఉంటే వాటిని దాచిపెట్టాల్సిన అవసరం ఏముంటుంది? వాటిలో అంత రహస్యం ఏముంది? ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.